Hi friends, welcome to Delta News. కూటమి ప్రభుత్వం మద్యం ధరలను పెంచుతూ కేబినెట్లో నిర్ణయం తీసుకుంది. పెరిగిన ధరలు, ఏ బాటిల్ ధర ఎంత పెరిగింది అనే అంశాన్ని నేను ఈ వీడియోలో వివరిస్తాను. అయితే ఎక్సైజ్ శాఖ కొన్ని బ్రాండ్లకు మాత్రమే పెరిగిన ధరలు వెల్లడించింది. మరికొన్ని బ్రాండ్లకు ధరలు తెలియజేయాల్సి ఉంది. Mansion house brandy full bottle ధర 770 రూపాయలు. అలాగే క్వార్టర్ ధర 200 రూపాయలు. అలాగే మెక్డోవెల్ బ్రాందీ క్వార్టర్ బాటిల్ ధర 180 రూపాయలు. బాటిల్, హాఫ్ బాటిల్ ధరలు ఇంకా నిర్ధారించలేదు. ఇక మెక్డోవెల్ విస్కీ విషయానికి వస్తే లీటర్ బాటిల్ ధర 940 రూపాయలు, క్వార్టర్ బాటిల్ ధర 190 రూపాయలు. అలాగే 90 ఎంఎల్ బాటిల్ ధర వచ్చి 100 రూపాయలుగా నిర్ధారించారు. ఆఫ్టర్ డార్క్ క్వార్టర్ బాటిల్ ధర 170 రూపాయలు. బాటిల్ ధర ఇంకా ప్రకటించాల్సి ఉంది. ఇక ఇంపీరియల్ బ్లూ విషయానికి వస్తే లీటర్ బాటిల్ ధర 940 రూపాయలు. అలాగే క్వార్టర్ బాటిల్ ధర 190 రూపాయలు. ఇక హాఫ్ బాటిల్ ధర వచ్చి 370 రూపాయలుగా నిర్ధారించారు. 100 పైపర్ విస్కీ క్వార్టర్ బాటిల్ ధర 680 రూపాయలు, ఫుల్ బాటిల్ ధర 2500, హాఫ్ బాటిల్ ధర 1260 రూపాయలు. ఇక హైవార్డ్స్ విస్కీ క్వార్టర్ బాటిల్ ధర 140 రూపాయలు. 8 PM quarter bottle ధర 160 రూపాయలు. అలాగే మీడియం రేంజ్లో ఏసీ బ్లాక్ ధర 160 రూపాయలు. ఓటీ విస్కీ క్వార్టర్ బాటిల్ ధర 160 రూపాయలు. అలాగే కింగ్స్వెల్ బ్రాందీ క్వార్టర్ బాటిల్ ధర 160 రూపాయలు. ఇక ఎంసీ రమ్ము క్వార్టర్ బాటిల్ ధర 150 రూపాయలు. ఇక మరో రకం మీడియం విషయానికి వస్తే ఆంధ్ర గోల్డ్ విస్కీ క్వార్టర్ బాటిల్ ధర 140 రూపాయలు, ఫుల్ బాటిల్ ధర 510 రూపాయలు. మంజీరా విస్కీ క్వార్టర్ బాటిల్ ధర 140 రూపాయలు. ఇక మార్పియస్ బ్రాందీ ఫుల్ బాటిల్ ధర 1340 రూపాయలు, హాఫ్ బాటిల్ ధర 550 రూపాయలు, క్వార్టర్ ధర 300 రూపాయలు. ఇక రాయల్ స్టాగ్ ఫుల్ బాటిల్ ధర 930 రూపాయలు, హాఫ్ బాటిల్ ధర 470 రూపాయలు, క్వార్టర్ బాటిల్ ధర 240 రూపాయలు, 90 ఎంఎల్ బాటిల్ ధర 120 రూపాయలు. Royal challenge whisky full bottle ధర 930 రూపాయలు, క్వార్టర్ బాటిల్ ధర 220 రూపాయలు. Old admiral brandy quarter bottle ధర 130 రూపాయలు. ఇక మ్యాజిక్ మూమెంట్ హాఫ్ బాటిల్ ధర 450 రూపాయలు. ఓల్డ్ హ్యాబిట్ విస్కీ ధర క్వార్టర్ బాటిల్ 210 రూపాయలు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఎక్సైజ్ శాఖ విడుదల చేసిన కొన్ని రకాల మద్యం బాటిల్స్ ధరలు. అయితే ఇంకా చాలా వెరైటీలకు సంబంధించి రేట్లు నిర్ణయించాల్సి ఉంది. అలాగే బీర్ బాటిల్ ధరలు, 99 రూపాయల చీప్ బాటిల్ ధరలలో ఎలాంటి మార్పు చేయలేదు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.